వల్లనే మంచిగా కంట్రోల్ అయింది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము చింతపండుతో బోటి సాంబార్ చేయడం తెలుసుకుందాము తెలంగాణ స్టైల్లో.
మంచిగా ఫ్రీగా నడవగలుగుతున్నాను, లేవగలుగుతున్నాను, కూర్చోగలుగుతున్నాను. నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
ఫస్ట్ బోటి శుభ్రంగా చేసి వేడి నీళ్ళలో కడిగేసి టూ విజిల్స్ బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బాణలిలో ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి, కరివేపాకు, పసుపు వేయించుకోవాలి. ఆ తర్వాత శుభ్రంగా కడిగి కట్ చేసిన బోటి వేసుకొని ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని దాన్ని రసం తీసి రెడీ పెట్టుకోవాలి. ఇది దీంట్లో మగ్గిన తర్వాత ఆయిల్ పైకి వచ్చిన తర్వాత బోటిలో సరిపడే కారము, ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. దీనికి కొంచెం కారం ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే చింతపండు రసం వేస్తున్నాం కాబట్టి కొంచెం కారం ఉప్పు కొంచెం ఎక్కువ పడుతుంది. ప్ర కారము ఉప్పు బోటికి పట్టే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత చింతపండు రసం వేసుకోవాలి. దానికి సరిపడా చింతపండు రసం, కొంచెం పుల్లగా ఉంటే కొంచెం తక్కువ వేసుకోవాలి చింతపండు రసము. ఆ చింతపండు రసం రసము బాయిల్ అయ్యి కొంచెం చిక్కపడాలి. దాంట్లో కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ చింతపండు రసం బాయిల్ కావాలి బోటి అనేది. ఇలా కాసేపు మరిగిన తర్వాత మనము దీంట్లో కొంచెం చిక్కదనం కోసము ఒక